హలో వ్యూయర్స్, నమస్తే. Welcome to Hit TV. నేను నరేష్. Asia Cup కోసం ఇండియా టీంను అనౌన్స్ చేస్తుంది. అయితే ఈ టీంలో కొన్ని సర్ప్రైజెస్ ఉన్నాయి, అవే డిస్కస్ చేద్దాం. ఈరోజు మనతో పాటు Crick Chat విత్ Venkatesh గారు ఉన్నారు, మాట్లాడదాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే నరేష్.
సార్, ముఖ్యంగా Asia Cup కోసం ఇండియా కూడా టీంని అయితే అనౌన్స్ చేసింది. సో ఈ టీంలో రకరకాల వాదనలు వినిపిస్తున్నాయి, వీళ్ళుంటే బాగుంటుండే, వీళ్ళు లేకపోతే బాలేదు అనే విధంగా మాట్లాడుతున్నారు. సోషల్ మీడియాలో బాగా కొన్ని పేర్లు వైరల్ అవుతున్నాయి. సో దీనిపైన ఏం చెప్తారు మీరు?
ఎస్, రియల్లీ సోషల్ మీడియాలో చాలా ఆగ్రహ విషయాలు వ్యక్తం అవుతున్నాయి ఫర్ టూ రీజన్స్. ఒకటి Shubman Gill inclusion and Shreyas Iyer exclusion. Shubman Gill ఎందుకు ఉండాలి టీ20లో? ఎందుకంటే అతని రికార్డు గొప్పగా ఏం లేదు. T20 kind of batsmen కాదు అతను, క్లాస్ ప్లేయర్. అతని గేమ్ కేఎల్ రాహుల్ లాగా, కేఎల్ రాహుల్ గురించి ఎలా అనుకుంటాం అలాగే అతని గేమ్ టెస్ట్లకి వన్డేలకి సూట్ అవుతుంది. టీ20కి ఏంటంటే పవర్ హిట్టింగ్ చేయాలి, సిక్స్లు కొట్టాలి, చాలా అల్ట్రా అగ్రెసివ్గా ఆడుతున్నారు టీ20. ఆ టైప్ ఆఫ్ ఆ బ్రాండ్ ఆఫ్ Cricket ఆడడు Shubman Gill. అందుకని అతన్ని ఎందుకు చేర్చారు టీంలో అనేది నెంబర్ వన్ క్వశ్చన్. ఎందుకంటే you remember, మనం last year T20 world cup గెలిచాం, ఆ స్క్వాడ్లో కూడా లేడు, 11లో కాదు కదా, స్క్వాడ్లో కూడా Shubman Gill లేడు.
ఓకే
సో వన్ ఇయర్లో ఏం తేడా వచ్చింది? Shubman Gill అర్జెంటుగా మనం మళ్ళీ టీ20 టీంలోకి తీసుకురావాల్సిన, వైస్ కెప్టెన్ చేయాల్సిన తేడా ఏమొచ్చింది అనేది నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటంటే Shreyas Iyer had a wonderful IPL. ఐపీఎల్లో 600 రన్స్ చేశాడు, 50 average, 175 strike rate, phenomenal strike rate.
okay
అంత మంచి స్ట్రైక్ రేట్తో అంత రన్స్ చేయడం, టీముని కూడా ఫైనల్ దాకా తీసుకెళ్ళాడు. పంజాబ్ కింగ్స్ వాళ్ళు 2014 నుంచి ఎప్పుడు కనీసం ప్లే ఆఫ్స్ కూడా వెళ్ళిన టీంని ఫైనల్ దాకా తీసుకెళ్ళాడు. He led from the front. అద్భుతమైన batting and the way he batted against fast bowlers like Rabada, Bumrah అలాంటి వాళ్ళ మీద బ్రహ్మాండంగా బ్యాటింగ్ చేయడంతో పాటు స్పిన్ ఎప్పుడు అతను బాగానే ఆడతాడు. అంతేకాకుండా మనం ఛాంపియన్స్ ట్రోఫీ ఇయర్ బిగినింగ్లో గెలిచాం, దాంట్లో he played key role.
okay
Champions ట్రోఫీలో he was our leading run scorer, second highest run scorer. So ఇంత మంచి ఫామ్లో ఉన్న బ్యాట్స్మెన్ని టీ20 ఫార్మాట్లో ఎందుకు పక్కన పెట్టారు? IPL is T20 format. ఐపీఎల్లో ఆధారంగానే మనం టీం సెలెక్ట్ చేస్తాం. సో ఐపీఎల్లో బాగా ఆడిన ప్లేయర్ని ఎందుకు పక్కన పెట్టారు అనేది ఎవరికి అర్థం కావట్లేదు.
ఓకే
రీసెంట్గా టెస్ట్ మ్యాచ్ టీంలో కూడా అతనికి ఛాన్స్ ఇవ్వలేదు. సో ఇక్కడ కూడా ఛాన్స్ ఇవ్వకపోవడంతో చాలా చాలా ఆగ్రహావేశాలు వ్యక్తం అవుతున్నాయి. అందరూ కూడా they are pointing fingers at India's coach Gautam Gambhir. So ఇదే ఇప్పుడు పెద్ద చర్చ నడుస్తుంది సోషల్ మీడియాలో, ట్రెండ్ అవుతున్న లేటెస్ట్ విషయం ఇదే.
okay
Gambhir మీద ఆగ్రహం ఉంది, శ్రేయాస్ అయ్యర్ మీద విపరీతమైన సింపతి మనకు కనిపిస్తుంది. ఎలాగైతే ఒకప్పుడు అంబటి రాయుడిని టీంలో తీసుకోకపోతే అప్పుడు 2019లో బోల్డంత ఆగ్రహావేశాలు వ్యక్తమైనాయి, similar kind of reaction we are seeing now.
okay ముఖ్యంగా శ్రేయస్ అయ్యర్ని సెలెక్ట్ చేయకపోవడం కూడా ఒక పెద్ద మైనస్ అనుకోవచ్చా సార్?
యా, డెఫినెట్గా, ఎందుకంటే అతను మంచి ఫామ్లో ఉన్నాడు. తర్వాత మీరు 6 నెలల్లో ఇండియాలోనే T20 world cup జరగబోతుంది.
అవును.
ఇండియాలో ఏ ఫార్మాట్ ఆడినా మనకి స్పిన్ చాలా కీ రోల్ ప్లే చేస్తుంది.
And one of the finest players of spin ఎవరంటే శ్రేయస్ అయ్యర్. సో శ్రేయస్ అయ్యర్ స్పిన్ బాగా ఆడతాడు. సో శ్రేయస్ అయ్యర్ లేకుండా మనం T20 world cup ఆడడం అనేది చాలా ఆశ్చర్యకరమైన విషయం. ఎందుకంటే ఎక్కువ టైం లేదు, 6 నెలల గ్యాప్ ఉంది. సో 6 నెలల గ్యాప్లో మళ్ళీ ఏషియా కప్లో సెలెక్ట్ కాని శ్రేయస్ అయ్యర్ మళ్ళీ టీంలోకి రావాలంటే చాలా కష్టం. ఎందుకంటే చాలా పోటీ ఉంది, భయంకరమైన పోటీ ఉంది. ఇండియా ఇప్పుడున్న T20 talent ఎలా ఉందంటే you can make 3 different teams, 3 international teams తయారు చేయగల బోల్డ్ అంతమంది ఎదురు చూస్తున్నారు. అంత టాలెంట్ ఇండియా దగ్గర ఉంది. మరి అంటప్పుడు శ్రేయస్ అయ్యర్ని ఇప్పుడు తీసుకోకపోతే 6 నెలల ముందు వరల్డ్ కప్ ముందు వరల్డ్ కప్ టీంలోకి అతను వచ్చే అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి.
ఓకే సార్, అలాగే యశస్వి జైస్వాల్ని కూడా సెలెక్ట్ చేయలేదు అనేది కూడా చాలామంది మాట్లాడుతున్నారు. సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది ఈ విషయం కూడా.
యా, ఇదన్నీ కూడా యశస్వి జైస్వాల్ రాకపోవడం, శ్రేయస్ అయ్యర్ లేకపోవడం, దీనికి ఇమీడియట్ కారణం ఏంటంటే గిల్ని తెర మీద తీసుకురావడం. ఎందుకంటే Yashasvi Jaiswal last T20 World Cup member అతను.
గిల్ని.
అప్పుడు Shubman Gill టీంలో లేడు, జైస్వాల్ ఉన్నాడు టీంలో.
ఓకే.
మరి ఇప్పుడు తీసేయాల్సిన అవసరం ఉంది. మన ఇంగ్లాండ్ టూర్లో బాగా ఆడలేదా? 2 సెంచరీలు చేశాడు, చాలా కీలకమైన నాక్స్ ఆడాడు, చాలా important contributor to our that performance in our that series. So Jaiswal all format player, aggressive player, left hander. So అలాంటి ప్లేయర్ మనకి T20స్లో ఉండాలి. మరి అతను పక్కన పెట్టడానికి ఎలాంటి రీజన్ కనబడలేదు. సో కేవలం శుభ్మన్ గిల్కి ఎంట్రీ ఇవ్వడం కోసం జైస్వాల్ని పక్కన పెట్టారు. ఎందుకంటే Shubman Gill also is opener in one day T20 format.
Okay.
Shubman Gill ఎందుకు రావాలంటే Virat Kohli రిటైర్ అయ్యాడు 2 ఫార్మాట్స్ నుంచి. ఈ ఫార్మాట్లో కూడా వన్ డే ఫార్మాట్లో కూడా ఎక్కువ రోజులు ఆడే అవకాశం లేదు. ఇండియన్ Cricket కి ఒక పోస్టర్ బాయ్ కావాలి, ఒక ఫేస్ కావాలి, ఒక హీరో, ఒక సూపర్ స్టార్ కావాలి. సో అతని బొమ్మ పెట్టుకొని మీరు ఇండియన్ Cricket ని ప్రమోట్ చేయాలి. దానికోసం Shubman Gill అన్ని ఫార్మాట్లో ఆడిస్తున్నారు. యంగ్స్టర్ అతను, మంచి ఫ్యూచర్ ఉన్నవాడు, next big thing in Indian cricket. So అతన్ని ఈ ఫార్మాట్లో ఆడించడానికి కేవలం కమర్షియల్ రీజన్స్, మార్కెటింగ్ రీజన్స్, అంటే బ్రాడ్కాస్టర్ కానీ BCCI కానీ అతని బొమ్మ పెట్టుకొని, ఎలాగైతే గతంలో మనం చూసాం ఏ సిరీస్ వచ్చినా Virat Kohli బొమ్మ పెడతారు.
ఓకే. అవును.
మీరు ఎక్కడ మీరు బయట చూసినా, ఈవెన్ ఒలింపిక్స్లో Cricket వస్తున్నా దాంట్లో మీకు న్యూయార్క్ టైమ్స్ స్క్వేర్లో Virat Kohli బొమ్మ పెట్టారు. So he need a face to promote the game. So Indian Cricket ని promote చేయడానికి Virat Kohli నిష్క్రమణ తర్వాత, రోహిత్ శర్మ నిష్క్రమణ తర్వాత we need a hero. So ఆ హీరో ఇమేజ్ ఎవరికి ఉందంటే శుభ్మన్ గిల్కి ఉంది. rishabh pant కూడా ఫ్యాన్ బేస్ ఉంది, ఫాలోయింగ్ ఉంది. కానీ rishabh pant ప్రస్తుతం ఈ ఫార్మాట్కి దూరంగా ఉన్నాడు. ఈ ఫార్మాట్లో అతను పర్ఫామ్ చేయట్లేదు టెస్ట్లో. సో ఆ నేపథ్యంలో Shubman Gill కేవలం కమర్షియల్ కన్సిడరేషన్ కోసం తీసుకొస్తున్నారు అనిపిస్తుంది.
ఓకే.
కానీ ఇక్కడ పారాడాక్స్ ఏంటంటే ఈ సేమ్ Goutam Gambhir ఏం చెప్పేవాడు మొన్నటిదాకా, నాకు ఇండియన్ Cricket లో సూపర్ స్టార్ కల్చర్ అనేది ఇష్టం లేదు, దాన్ని నేను బ్రేక్ చేస్తానని అతను చాలా పెద్ద స్టేట్మెంట్లు ఇచ్చాడు.
అవును సార్.
కానీ ఇది This is promoting super star culture. మళ్ళీ అంటే పాత సూపర్ స్టార్ కల్చర్ పోయింది, కొత్త సూపర్ స్టార్ కల్చర్ని అతని హయాంలోనే ప్రమోట్ చేస్తున్నారు.
అవును సార్.
ఎందుకు చేస్తున్నారు మరి? మరి నువ్వు గతంలో చెప్పావు సూపర్ స్టార్ కల్చర్ని నేను వ్యతిరేకం అని చెప్పినవాడు ఇప్పుడు అదే గంభీర్ హయాంలో మళ్ళీ ఆ సూపర్ స్టార్, కొత్త సూపర్ స్టార్ని తయారు చేసుకునే ప్రయత్నంలో ఉన్నాం. సో మనకి Virat Kohli రీప్లేస్మెంట్ మీరు చూడండి, ఇండియన్ Cricket లో there was Sunil Gavaskar, then Kapil Dev, తర్వాత సచిన్ టెండూల్కర్ వచ్చాడు, తర్వాత ధోని, Virat Kohli, ఇలా మనకి ప్రతి ఈరాలో ప్రతి 10 ఏళ్ళకి ఒక సూపర్ స్టార్ని మనం క్రియేట్.
అవును సార్. సూపర్ స్టార్.
ఆ సూపర్ స్టార్ లేకుండా గేమ్ని మనం ఇంత మనీ జనరేట్ చేయలేం, స్టేడియంలో క్రౌడ్ని తీసుకురాలేం, అలాగే మీకు eyeballs, catching eyeballs and TV broadcast చేయలేం.
రైట్. నింపలేం.
సో దానికోసం మీరు you are trying to make him an all format player. ముఖ్యంగా T20లోనే మీకు ఎక్కువ మనీ ఉంది. సో T20లో అంటే ఒక youngster, good looking person, so Shubman Gill లాంటి వాడిని ఒక సూపర్ స్టార్గా trying to manufacture a super star out of Shubman Gill. So అదే ఇప్పుడు జరుగుతున్న ఎక్సర్సైజ్.
okay. రైట్. సో మీ పాయింట్ ఆఫ్ వ్యూలో సెలక్షన్ కరెక్ట్ అంటారా సార్?
శ్రేయస్ అయ్యర్ ఖచ్చితంగా ఉన్నారు టీంలో. ఓకే, Shubman Gill పెట్టారు, మీకు శివం దుబే అండ్ రింకు సింగ్ ఇద్దరు ఉండాల్సిన అవసరం ఉంది. ఇద్దరిలో ఒకరిని ఆడిస్తారు మీరు. ఇద్దరిలో మీకు both are similar left handers, finishers. So మీకు ఒక్క ఫినిషరే కావాలి, ఎందుకంటే మీకు ఆల్రెడీ Hardik pandya లాంటి ఒక ఫినిషర్ ఉన్నాడు, Axar Patel also can finish.
Right.
So అలాంటప్పుడు మీరు వాళ్ళిద్దరిలో ఒకరిని పక్కన పెట్టేసి మీరు శ్రేయస్ అయ్యర్ని టీంలో పెట్టుకోవాల్సింది నెంబర్ 1. లేదు కుదరలేదు, మనకి ఇద్దరు ఫినిషర్స్ కావాల్సిన అవసరం ఉంది అనుకుంటే మీరు 5గురు స్టాండ్ బైస్ని అనౌన్స్ చేశారు, రిజర్వ్ ప్లేయర్స్. స్టాండ్ బైస్లో కూడా శ్రేయస్ అయ్యర్ని పెట్టకపోవడం ఏంటి? అక్కడ మీకు థర్డ్ కీపర్ ఉన్నాడు, ధ్రువ్ జురెల్ పెట్టారు. ఆల్రెడీ ఈ టీంలో సంజు శాంసన్ ఒక కీపర్ ఉన్నాడు, మీకు జితేష్ శర్మ ఒక కీపర్ ఉన్నాడు. వీళ్ళిద్దరూ ఉండగా థర్డ్ కీపర్ అవసరం ఉంటుంది? మీకు ఒక కీపర్కి ఇంజరీ అయితే ఇంకో కీపర్ ఉంటాడు. లేకపోయినా మనం యూఏఈలో ఆడుతున్నాం. యూఏఈలో 3 hours journey from most part of India, Bombay నుంచి కానీ ఢిల్లీ నుంచి కానీ 3 గంటల్లో మీరు దుబాయ్ చేరుకోవచ్చు. సో అలాంటి నేపథ్యంలో మీరు ముగ్గురు కీపర్స్ తీసుకోవాల్సిన అవసరం, కనీసం ఆ స్టాండ్ బైస్లో కూడా శ్రేయస్ అయ్యర్ని పెట్టకపోవడానికి కారణం ఏంటో మనకు అర్థం కావట్లేదు.
ఓకే.
ఎందుకంటే అతను ప్రతి ఒక్కరు మన సోషల్ మీడియాలో ఫ్యాన్స్, నెటిజన్స్ అనేది ఏంటంటే శ్రేయస్ అయ్యర్కి గౌతమ్ గంభీర్కి పడదు. వాళ్ళిద్దరు కలిసి కలకత్తాకి ట్రోఫీ గెలిపించి పెట్టారు 2 ఏళ్ల క్రితం. కానీ ఆ తర్వాత ఇద్దరు టర్మ్స్ చెడిపోయినాయి. శ్రేయస్ అయ్యర్ ఏమన్నా అంటే నాకు రావాల్సిన క్రెడిట్ రాలేదు, ఐపీఎల్ ట్రోఫీ కేకేఆర్ గెలిచినప్పుడు ఆ క్రెడిట్ అంతా గంభీర్కి పోయిందని అతను ఓపెన్గా ఇచ్చాడు. అప్పటి నుంచి వాళ్ళిద్దరి మధ్య టర్మ్స్ సరిగ్గా లేవు.
ఓకే.
సో దాంతో ఏంటంటే శ్రేయస్ అయ్యర్ని కావాలనే గంభీర్ పక్కన పెడుతున్నాడు, గంభీర్ వల్లనే శ్రేయస్ అయ్యర్ టీంలోకి రావట్లేదనే ఒక ఫీలింగ్ చాలా చాలా ప్రబలంగా మనకి కనిపిస్తుంది సోషల్ మీడియాలో.
Okay.
That could be true also. ఇంకో కొంతమంది సీనియర్ జర్నలిస్టులు ఏం చెప్తున్నారంటే ఛాంపియన్స్ ట్రోఫీకి మనం టీం సెలెక్ట్ చేసినప్పుడు ఇయర్ బిగినింగ్లో ఆ టీం సెలెక్షన్ ఒక 2 గంటలు లేట్ అయింది.
ఓకే.
ఆ 2 గంటలు లేట్ అవడానికి కారణం ఏంటంటే సెలక్షన్ కమిటీ మీటింగ్లో Gambhir doesn't want శ్రేయస్ అయ్యర్. కానీ అప్పుడు కెప్టెన్గా ఉన్న రోహిత్ శర్మ మాత్రం నేను ఖచ్చితంగా శ్రేయస్ అయ్యర్ ఉండాల్సిందే అని పట్టుబట్టడంతో చాలా వాదనలో వాదోపవాదాలు జరిగి, తర్జన భర్జనలు జరిగి చివరికి శ్రేయస్ అయ్యర్ టీంలోకి వచ్చాడు.
Okay
సో గంభీర్ అప్పుడు ఈవెన్ వన్డే టీంలో కూడా శ్రేయస్ అయ్యర్ని పక్కన పెట్టే ప్రయత్నం చేశాడని అంటున్నారు. అది ఎంతవరకు కరెక్టో మనకు తెలియదు.
okay
అది ఈ రోజు ఇప్పుడు బాగా వినిపిస్తున్న మాట అది. సో అప్పుడు శ్రేయస్ అయ్యర్ ఉండడం వల్ల నేను ఇందాక చెప్పినట్టుగా ఛాంపియన్స్ ట్రోఫీలో he was our top scorer.
okay
అతను మనకి చాలా రెండు ఆడిన 5 మ్యాచ్ల్లో 2 50లు 2 40లు చేశాడు. ముఖ్యంగా ఫైనల్లో, సెమీఫైనల్లో చాలా కీలకమైన ఇన్నింగ్స్ ఆడాడు. సో మన champions trophy గెలవడంలో శ్రేయస్ అయ్యర్ చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేశాడు.
right
అండ్ మ్యాచ్ మన ట్రోఫీ గెలిచిన తర్వాత రోహిత్ శర్మ ప్రత్యేకంగా శ్రేయస్ అయ్యర్ పేరు చెప్పాడు. శ్రేయస్ అయ్యర్ చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేశాడు. కానీ గంభీర్ మాట అప్పుడు కానీ నెగ్గి ఉంటే శ్రేయస్ అయ్యర్ టీంలో కూడా ఉండి ఉండేవాడు కాదు. కానీ అంతకుముందు మీకు మనం వన్ డే వరల్డ్ కప్ ఆడాం 2023లో. అప్పుడు కూడా Shreyas Iyer was one of our leading scorers. 2 సెంచరీలు చేశాడు. ముఖ్యంగా సెమీఫైనల్లో అతను ఒక 100 చేశాడు, I think in just 70 balls. So wonderful performer in one day format. కానీ ఆ one day ఫార్మాట్కి అతను ఎందుకు పరిమితం చేయాలి?
okay
టెస్ట్ మ్యాచ్లు ఆడొచ్చు, T20s కూడా ఆడొచ్చు. ముఖ్యంగా ఇండియాలో టెస్ట్ మ్యాచ్లు జరగబోతున్నాయి నెక్స్ట్ మంత్లో, సెప్టెంబర్లో అగేన్స్ట్ వెస్టిండీస్. అప్పుడు కూడా అతను టీంలోకి రాకపోతే ఖచ్చితంగా ఏదో వేరే కారణాలు ఉన్నాయి, క్రికెటింగ్ రీజన్స్ లేవు అతను పక్కన పెట్టడానికి కానీ మనం ఖచ్చితంగా నమ్మడానికి వీలు ఉంటుంది.
ఓకే. సో ఇప్పటికీ కూడా అజిత్ అగర్కర్ని అలాగే గౌతమ్ గంభీర్ని సోషల్ మీడియాలో బాగా ట్రోల్స్ చేస్తున్నారు సార్. ఇదంతా కూడా శ్రేయస్ అయ్యర్ కోసమేనా? శ్రేయస్ అయ్యర్ని దూరం పెట్టారని ట్రోల్సా అన్ని?
ఖచ్చితంగా మీకు అజిత్ గారు మీరు ఎక్స్లో కనుక చూస్తే ట్రెండ్ అవుతున్నది గౌతమ్ గంభీర్, శ్రేయస్ అయ్యర్ అని మాత్రమే, Ajit agarkar అనలేదు.
Right.
అదే మీకు ఇంతమంది మనం చెప్పినట్టు అంబటి రాయుడిని డ్రాప్ చేసినప్పుడు అప్పుడు చీఫ్ సెలెక్టర్గా ఉన్న ఎంఎస్కే ప్రసాద్ని అందరూ ట్రోల్ చేశారు, ఎంఎస్కే ప్రసాద్ని విలన్గా భావించారు. కానీ ఇప్పుడు చీఫ్ సెలెక్టర్ని ఎవరేం అంటలేదు, గంభీర్ని అంటున్నారు.
ఓకే.
ఎందుకంటే గంభీర్కి శ్రేయస్ అయ్యర్కి పడదు కదా, వాళ్ళిద్దరి మధ్య పర్సనల్ రిలేషన్స్ సరిగ్గా లేవు. So Gambhir is trying to promote certain players and కొంతమంది ప్లేయర్స్ని పక్కన పెడుతున్నాడు. ప్రమోట్ ఎలా చేస్తున్నాడు మీరు చూడండి. ప్రసిద్ధ్ కృష్ణకి ఐపీఎల్లో పర్పుల్ క్యాప్ వచ్చింది, హైయెస్ట్ వికెట్ టేకర్ మొన్న ఐపీఎల్లో.
Right
కానీ అతనికి టీంలో ప్లేస్ లేదు. హర్షిత్ రాణాని తీసుకొచ్చారు. హర్షిత్ రాణా కేకేఆర్లో ఉన్నప్పటి నుంచి గౌతమ్ గంభీర్ చాలా ఫేవరెట్ ప్లేయర్ అనేది అందరికీ తెలిసింది, జగమెరిగిన సత్యం. సో అతన్ని చాలా బాగా ప్రమోట్ చేస్తున్నాడు. ఈవెన్ మొన్న టెస్ట్ సిరీస్ ఆడినప్పుడు కూడా అది టెస్ట్ మ్యాచ్కి అంత సూటబుల్ కాకపోయినా కూడా టెస్ట్ టీంలో ఒక ఫస్ట్ టెస్ట్ పాటు అతని టీంతో పాటు ఉంచాడు. సో కొంతమంది ప్లేయర్స్ని ప్రమోట్ చేస్తున్నాడు, కొంతమంది ప్లేయర్స్ని టార్గెట్ చేసి పక్కన పెడుతున్నాడు అని చెప్పి చాలామంది నెటిజన్స్ ఫీల్ అవుతున్నారు. దానికి సఫిషియంట్ రీజన్ కూడా మనకు కనిపిస్తుంది చాలా క్లియర్గా మనకి ఆ రకమైన ఫీలింగ్. అందుకనే ఇప్పుడు వీళ్ళు ట్రోల్ చేస్తున్న వాళ్ళు they are not targeting Agarkar, they are entirely targeting Gautam Gambhir.
sir. Sir, T20 తర్వాత వస్తున్న Asia Cup అంటే ఇక్కడ కోహ్లీ అండ్ రోహిత్ లేకుండా ఒక మ్యాచ్ అయితే జరగబోతుంది కదా. సో వాళ్ళ రోల్ని ఎవరు రీప్లేస్ చేసే అవకాశం ఉంటుంది సార్?
మీరు చూస్తే 2007 నుంచి మనం 2007 T20 World Cup ఆడినప్పుడు రోహిత్ ఆడాడు.
అవును సార్.
తర్వాత 2011లో మనం, తర్వాత 2009లో ఆడినప్పుడు T20 world cup, 10లో ఆడినప్పుడు, 11లో ఆడినప్పుడు Virat Kohli was part of the team.
అవును సార్.
కానీ మనం మొట్టమొదటిసారిగా I think 18 ఏళ్ల తర్వాత Virat Kohli, రోహిత్ శర్మ ఇద్దరు లేకుండా ఒక మేజర్ మల్టీనేషనల్ ఇంటర్నేషనల్ టోర్నమెంట్ multinational టోర్నమెంట్ ఆడుతున్నాం.
అవును సార్. రైట్.
18 ఏళ్ళ తర్వాత వాళ్ళిద్దరు ఇద్దరు దిగ్గజాలు లేకుండా ఆడుతున్నాం. రోల్ ఎవరు ఫిల్ చేస్తారంటే T20లో మనకు బోల్డంత టాలెంట్ ఉంది. ఇందాక నేను చెప్పినట్టుగా మనం ఒకటి కాదు, రెండు కాదు, మూడు టీంలు చేయొచ్చు. మూడు టీంలు చేయగల టాలెంట్ మన దగ్గర ఉంది because of IPL. ఐపీఎల్లో మనకి ఎంత మంచి టాలెంట్ ఎమర్జ్ అవుతుందంటే even somebody like Vaibhav Suryavanshi, Ayush Mhatre, వాళ్ళు ఇంకా యంగ్స్టర్స్, టీనేజర్స్, వాళ్ళకి 14-17 ఏళ్ళ వయసు వాళ్ళు, వాళ్ళు కూడా ఇండియన్ టీంకి రావడానికి సిద్ధంగా ఉన్నారు.
అవును సార్.
సో అలాంటి టాలెంట్ మన దగ్గర ఉన్నప్పుడు వాళ్ళు లేని లోటు ఇప్పుడు మనకేం పెద్దగా కనిపించదు.
ఓకే.
ఎందుకంటే T20 ఆడే తీరు కూడా మారిపోయింది. కానీ రోహిత్, విరాట్ ప్లేయర్ అంటే వాళ్ళు స్లోగా ఆడారని కాదు, వాళ్ళ స్టైల్ డిఫరెంట్గా ఉంటుంది. వాళ్ళు సింగిల్స్ తీయడం, బౌండరీలు కొట్టడం, అదే ఇప్పుడంతా సిక్స్ హిట్టింగ్ అనేది, పవర్ హిట్టింగ్ అనేది గేమ్ చాలా చేంజ్ వచ్చింది. సో ఇప్పుడు కొత్తగా ఈ మోడర్న్ జనరేషన్ వాళ్ళు ఆ రకమైన గేమ్ ఆడుతున్నారు. అయితే వాళ్ళ ప్రెజెన్స్, వాళ్ళ ఆరా అవన్నీ కూడా మనం మిస్ అవుతాం డెఫినెట్గా. సో Virat Kohli, రోహిత్ శర్మ లేకపోతే ఫ్యాన్స్ డెఫినెట్గా వాళ్ళు లేని లోటు కనీసం ఇంకా రాబోయే 3-4 ఏళ్ళ వరకు ఫీల్ అవుతారు. అంటే వాళ్ళు క్రియేట్ చేసిన ఇంపాక్ట్ అలాంటిది.
రైట్
మన ఇండియన్ Cricket లో the kind of impact they created, వాళ్ళ ప్రెజెన్స్ కానీ అదంతా మనకి ఇంత తొందరగా మనం మర్చిపోయే అవకాశం ఉండదు.
సార్, అలాగే Shubman Gill కి సంబంధించి ఆయన ఫ్యూచర్ స్టార్ అయ్యే అవకాశం ఉందా? ఎందుకంటే చాలా షార్ట్ పీరియడ్లోనే వన్ డే మ్యాచెస్కి కెప్టెన్ అయ్యాడు, ఆ తర్వాత టెస్ట్ కెప్టెన్ అయ్యాడు, ఇప్పుడు T20కి వైస్ కెప్టెన్ అయ్యాడు సార్. ఫ్యూచర్ స్టార్ అనుకోవచ్చా sir Shubman Gill?
Shubman Gill undoubtedly future star, next big big thing in India, next super star of Indian cricket, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. కానీ అతన్ని ఏదో ప్రొజెక్ట్ చేయాల్సిన అవసరం లేదు. సెలెక్టర్స్ కానీ BCCI పెద్దలు కానీ ఇప్పుడు చేస్తున్న అతను తనంతట తానే ప్రొజెక్ట్ కాగలడు.
Okay.
అయితే నేను అనేది ఏంటంటే T20లో కూడా అతను రన్స్ చేస్తాడు.
Okay.
ఈ Asia Cup లో కానీ రాబోయే వరల్డ్ కప్లో కానీ అతను he will definitely make some runs. కానీ మనం అనుకున్న ఇంపాక్ట్ ఏంటంటే పవర్ ప్లేలో ఫస్ట్ 6 ఓవర్స్లో ఫీల్డ్ రెస్ట్రిక్షన్స్ ఉన్నప్పుడు చాలా ఎక్స్ప్లోజివ్ బ్యాటింగ్ చేస్తూ పవర్ ప్లేతోనే మీరు మ్యాచ్ గెలిచే పరిస్థితి ఉంది. You win or lose the match in the power play itself. కానీ అలాంటి ఎక్స్ప్లోజివ్ గేమ్ అతని దగ్గర లేదు అనేది నా అభిప్రాయం.
Okay.
So Shubman Gill is a class player. అతని బ్యాటింగ్ చూస్తుంటే ఏ ఫార్మాట్లో అయినా చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. అలాంటి క్లాస్ని, అతని క్లాస్ని కానీ అతని టాలెంట్ని కానీ క్యాలిబర్ని కానీ ఎవ్వరూ డినై చేయలేరు.
అవును సార్.
కానీ ఈ ఫార్మాట్కి అంత సూటబుల్ కాదు. ఎందుకంటే మనకు ఆల్టర్నేటివ్స్ బోల్డన్ని ఉన్నాయి. ఇప్పుడు జైస్వాల్ కానీ సంజు శాంసన్ కానీ ఇంకా చాలామంది మనకి ఫ్యూచర్లో మాత్రే లాంటి వాళ్ళు, సూర్యవంశీ లాంటి వాళ్ళు, బోల్డ్ అంతమంది ఓపెనర్స్ మనకి సిద్ధంగా ఉన్నారు. సో వాళ్ళు చాలా ఎక్స్ప్లోజివ్ కైండ్ ఆఫ్ బ్యాటింగ్ చేస్తున్నారు. వాళ్ళని పక్కన పెట్టేసి కేవలం ఒక సూపర్ స్టార్ కావాలి మనకి ఆల్ ఫార్మాట్లో, శుభ్మన్ గిల్ని మనం Virat Kohli ప్లేస్లో నెక్స్ట్ Virat Kohli లాగా అతన్ని మనం తయారు చేసుకోవాలని చెప్పి బోర్డు తాపత్రయపడుతుంది తప్ప ఈ ఫార్మాట్కి అతను సూట్ అవుతారని.
సార్.
కానీ అతని టాలెంట్ని మాత్రం ఎవ్వరూ డినై చేయలేరు. Is a wonderfully talented youngster, just 25-26 అతని ఏజ్. సో ఫ్యూచర్లో మరొక 10-15 ఏళ్ల పాటు ఇండియన్ Cricket కి అతను చాలా బ్రహ్మాండమైన సర్వీసెస్ అందిస్తాడు, దాంట్లో ఎలాంటి సందేహం లేదు.
రైట్ సార్, ముఖ్యంగా లాస్ట్లో మన రీసెంట్గా జరిగిన ఇంగ్లాండ్ సిరీస్కి సంబంధించి ముఖ్యంగా rishabh pant కానీ, కేఎల్ రాహుల్ కానీ, వాషింగ్టన్ సుందర్ కానీ చాలా మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చారు. మీరు కూడా మాట్లాడడం జరిగింది. కానీ వాళ్ళని కూడా ఏషియా కప్లోకి సెలెక్ట్ చేయలేదు సార్ కప్ కోసం, ఎందుకని?
అంటే రిషబ్ పంత్ని సెలెక్ట్ చేయకపోవడానికి అతను ప్రస్తుతం అతను ఇంజర్డ్, అతను పూర్తిగా ఫిట్నెస్తో లేడు ఒకటి నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే ఈ ఫార్మాట్లో అతను అంతగా గతంలో కూడా మనం చూసాం, even he played in T20 World Cup also, ఆశించిన స్థాయిలో ఇప్పుడు పర్ఫామ్ చేయలేదు టెస్ట్ మ్యాచ్లో తప్ప.
ఓకే,
వన్ డేలో కొంతవరకు పర్లేదు, టీ20లో అతను ఎప్పుడు కూడా అతని టాలెంట్కి తగిన పర్ఫార్మెన్స్ ఎప్పుడు ఇవ్వలేదు, ఆ టాలెంట్కి తగిన న్యాయం చేయలేదు ఎప్పుడు.
ఇవ్వలేదు.
సో అందుకని రిషబ్ పంత్ని సెలెక్ట్ చేయడంలో there is sufficient reason.
Okay,
ప్రస్తుతం అతను ఇంజరీ కూడా ఉంది అతనికి. కేఎల్ రాహుల్ అంటారా, KL Rahul strike rate issues ఉన్నాయి, మీరు అనొచ్చు అదే స్ట్రైక్ రేట్ ఇష్యూస్ గిల్ దగ్గర కూడా ఉన్నాయి, కానీ కేఎల్ రాహుల్ కంటే కూడా గిల్ అమెంట్స్ చేసుకోగలడు అని సెలెక్టర్స్ గట్టిగా నమ్ముతున్నారు. కేఎల్ రాహుల్ ఫ్యాన్స్ కూడా అదే అంటారు. కేఎల్ రాహుల్ ఫ్యాన్స్ కూడా అంటారు అంటే మరి Shubman Gill లాగే అతను కూడా స్ట్రైక్ రేట్ సరిగ్గా లేదు, మరి అతన్ని ఎందుకు సెలెక్ట్ చేయట్లేదు అనేది కూడా క్వశ్చన్ వస్తుంది. సో అదొక క్వశ్చన్ ఉంటుంది. అలాగే వాషింగ్టన్ సుందర్ విషయంలో ఏంటంటే ఆల్రెడీ టీంలో ముగ్గురు స్పిన్నర్స్ ఉన్నారు.
రైట్.
సో బ్యాకప్గా అతను రిజర్వ్ స్పిన్నర్గా ఉన్నాడు. సో అతను అవసరమైతే అక్షర్ పటేల్కి ఎప్పుడు కూడా అతను బ్యాకప్గా ఉంటాడు. So they could not find place for him, అదే తప్ప అతను ఏదో పక్కన పెట్టినట్టుగా మనం అనుకోవడానికి లేదు.
ఓకే సార్, ముఖ్యంగా వికెట్ కీపర్లుగా జితేష్ శర్మ అండ్ సంజు శాంసన్ సెలెక్ట్ అయ్యారు సార్. సో ఈ ప్లేయింగ్ లెవెల్లో ఎవరు the best performer అనుకుంటున్నారు?
ప్లేయింగ్ 11లోకి సంజు శాంసన్ రావడం ఇప్పుడు కష్టంగానే ఉంది. ఎందుకంటే Shubman Gill ఓపెనర్గా ఆడతాడనేది మనకి క్లియర్గా ఉంది. వైస్ కెప్టెన్ కాబట్టి టీంలో ఖచ్చితంగా ఉంటాడు. సంజు శాంసన్ ఓపెనర్గా ఆడినప్పుడే అతను బాగా రన్స్ చేశాడు. సో Goutam Gambhir అతన్ని మళ్ళీ టీంలోకి తీసుకొచ్చి ఓపెనర్ స్థానం ఇచ్చాడు. ఇప్పుడు అతను ఓపెనింగ్ స్థానం గల్లంత అయిపోయింది.
ఓకే
సో ఇప్పుడు సంజు శాంసన్ మిడిల్ ఆర్డర్లో పెద్దగా పర్ఫామ్ చేయలేదు. గతంలో ఎన్ని అవకాశాలు ఇచ్చినా ఫెయిల్ అయ్యాడు. అతనికి వచ్చిన 3 సెంచరీలు కూడా ఓపెనర్గానే వచ్చినాయి T20 ఫార్మాట్లో. సో అలాంటప్పుడు అతన్ని మిడిల్ ఆర్డర్ నెట్టే అతను ప్లేస్ గల్లంతే అవకాశం ఉంది ఖచ్చితంగా. సో అతని ప్లేస్లో Jitesh Sharma is a finisher. అతను lower down the order, lower middle ఆర్డర్లో చాలా బాగా ఆడే ప్లేయర్. సో సంజు శాంసన్ కంటే కూడా జితేష్ శర్మనే 11లో ఉండే అవకాశాలు ఇప్పుడు ఎక్కువగా కనిపిస్తాయి.
okay
సంజు శాంసన్ ఇప్పుడు కొత్త అరేంజ్మెంట్ వల్ల నష్టపోయింది, మనం బయట టీంలోకి రాకుండా నష్టపోయింది జైస్వాల్ అండ్ శ్రేయస్ అయ్యర్.
ఓకే
11లో స్క్వాడ్లో ఉండి కూడా 11లో తన ప్లేస్ కోల్పోబోయేది సంజు శాంసన్. సో గిల్ని తీసుకురావడం వల్ల ఇంతమందికి చాలా డ్యామేజ్ జరిగిందని మనం అనుకోవాలి.
రైట్. అభిషేక్ శర్మతో ఓపెనింగ్ ఎవరు చేస్తే బాగుంటుంది సార్?
ఇప్పుడు no doubt Shubman Gill open the innings. ఇప్పుడున్న దానికి నిన్న చీఫ్ సెలెక్టర్ అగార్కర్ చెప్పిన దాని ప్రకారం చూస్తే ఏంటంటే డెఫినెట్లీ అభిషేక్ శర్మతో పాటు Shubman Gill ఓపెన్ చేయడానికి 99% అవకాశాలు మనకు కనిపిస్తుంది.
ఓకే సార్, అలాగే వన్ డౌన్లో ఎవరు వస్తే బాగుంటుంది సార్?
వన్ డౌన్లో మనం చూస్తే ఏంటంటే తిలక్ వర్మ వన్ డౌన్లో ఆడినప్పుడు కెప్టెన్ అడిగి మరీ వన్ డౌన్లో ఆడినప్పుడు he perform well. South ఆఫ్రికాలో వరుసగా 2 సెంచరీలు కూడా చేశాడు. సో వన్ డౌన్ స్థానంలో తిలక్ వర్మ ఆడే అవకాశాలు కనిపిస్తున్నాయి.
ఓకే
4లో కెప్టెన్ సూర్యకుమార్ ఆడచ్చు. కానీ ఇది పక్కా అరేంజ్మెంట్ కాకపోవచ్చు, ఎందుకంటే మనకి లెఫ్ట్ రైట్ ఓపెనింగ్ కాంబినేషన్ ఉంది, Gill and Jaiswal.
okay
ఒకవేళ గిల్ అవుట్ అయితే Suryakumar Yadav వస్తాడు, ఎందుకంటే లెఫ్ట్ రైట్ కాంబినేషన్ మెయింటైన్ చేస్తారు బౌలర్లకు ఇబ్బంది కలిగించడం కోసం సూర్యకుమార్ వస్తాడు.
ఓకే
అలా కాకుండా మనకి జైస్వాల్ అవుట్ అయితే మీకు మరొక లెఫ్ట్ హ్యాండర్ తిలక్ వర్మ వచ్చే అవకాశం ఉంటుంది. సో Number 3 number 4 విషయంలో మనకి ఖచ్చితంగా మిడిల్ ఆర్డర్లో కూడా Goutam Gambhir ఎప్పుడు ఏం చెప్తాడంటే T20లో మీకు ఓపెనర్స్ మినహా మిగతా ప్లేసుల విషయంలో మీకు ఎలాంటి గ్యారంటీ ఉండదు.
okay. Middle ఆర్డర్లో sir? మిడిల్ ఆర్డర్లో.
సిచ్యుయేషన్ తగినట్టు టీమ్ రిక్వైర్మెంట్, తర్వాత గేమ్ సిచ్యుయేషన్, మీకు క్విక్ రన్స్ కావాలా, ఏం కావాలి, లెఫ్ట్ హ్యాండర్ కావాలా, రైట్ హ్యాండర్ కావాలా, దాన్ని బట్టి ఆ ఫ్లోటింగ్గా ఉంటాయి. ఎవరు ఖచ్చితంగా పలానా ప్లేస్లో వచ్చే అవకాశం ఉండదు.
ఓకే
మీరు T20 world కప్లో కూడా మనం చూస్తే ఏంటంటే అక్షర్ పటేల్ని కొన్నిసార్లు నెంబర్ 4లో ఆడించారు, rishabh pant నెంబర్ 3లో ఆడించారు. సో వాళ్ళకి పర్మనెంట్ ప్లేస్లే ఉండవు, డిఫరెంట్ డిఫరెంట్ ప్లేస్లో ఆడాల్సి ఉంటుంది.
ఓకే
సో ఓపెనర్స్ మినహా మిగతా వాళ్ళందరి ప్లేస్ విషయంలో ఒక పక్క పలాని స్లాట్ అనేది T20స్లో ఉండే అవకాశం లేదు.
ఓకే సార్, అలాగే ఫినిషింగ్ స్క్వాడ్లో ఫినిషింగ్ ఎవరు ఉంటే బాగుంటుంది sir?
Finishing Hardik Pandya is one of the finishers.
Okay
Shivam Dube ఆడిస్తే శివం దూబే, రింకు సింగ్ ఆడిస్తే రింకు సింగ్, వీళ్ళు ఫినిషర్స్గా ఉంటారు. అలాంగ్ విత్ అక్షర్ పటేల్. అక్షర్ పటేల్ రెండు రకాలుగా ఆడగలడు, స్టడీగా ఆడగలడు, లేకపోతే ఫినిషర్గా కూడా ఆడగలడు.
ఓకే
సో వీళ్ళు ముగ్గురు ఆ ఫినిషర్ రోల్ ప్లే చేస్తారని మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
రైట్
రింకు సింగ్ అంటే రింకు సింగ్, are Dubey అంటే దూబే.
సార్, ఇంకోవైపు ఉమెన్స్ స్క్వాడ్ టీమ్ కూడా అనౌన్స్ చేశారు సార్. సో వరల్డ్ కప్ ఏమైనా గెలుచుకునే ఛాన్స్ ఉంటుందా ఈసారి మనకేమైనా?
Yeah, one day world cup ఉమెన్స్ది మన ఇండియాలోనే జరగబోతుంది.
రైట్.
దాంట్లో మరి టీం అయితే చాలా స్ట్రాంగ్గా ఉంది, టీమ్ బాగుంది. షఫాలి వర్మని డ్రాప్ చేశారు because Pratika Rawal is doing well, కన్సిస్టెంట్గా ఆడుతున్నారు ఈ ఫార్మాట్లో. T20లో అయితే ఆమె ఎక్స్ప్లోజివ్ బ్యాటింగ్ అయితే కుదురుతుంది, ఇక్కడ Pratika is doing well. So అందుకని ఆమెను పెట్టి షఫాలీని డ్రాప్ చేశారు. టీం చాలా బాగుంది. బట్ ఏంటంటే మన టీం ఎంత బాగున్నా కూడా అక్కడ ఇంగ్లాండ్ కానీ ఆస్ట్రేలియా కానీ they are very very strong.
Okay
అంటే ట్రెడిషనల్గా దాదాపు కొన్ని దశాబ్దాలుగా వాళ్ళు ఈ ఫార్మాట్లో లేకపోతే ఉమెన్స్ Cricket ని వాళ్ళు రూల్ చేస్తూ వస్తున్నారు. ముఖ్యంగా Australia is very strong, England కూడా వాళ్ళకి గట్టి పోటీ ఇస్తుంది.
okay
సో వాళ్ళ ఆ రెండు దిగ్గజాలని తట్టుకొని, even New Zealand is also a strong side.
right.
మెల్లమెల్లగా వెస్టిండీస్, సౌత్ ఆఫ్రికా కూడా స్ట్రాంగ్గానే ఉన్నాయి. సో చాలా గట్టి పోటీ ఉంది. మన టీం చాలా వరకు చాలా ముందంజ వేశారు మన వాళ్ళు గతంతో పోలిస్తే. కానీ ఇంకా కొంత ఫీల్డింగ్లో కానీ, తర్వాత running between the wickets, big hitting, catching, ఇవన్నీ మనకి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఆల్రౌండర్, నెంబర్ ఆఫ్ ఆల్రౌండర్స్ కూడా మీకు ఇంగ్లాండ్లో కానీ ఆస్ట్రేలియాలో చాలా ఎక్కువ మంది ఉంటారు. సో ఇవన్నీ దాటుకొని మన వాళ్ళు పర్ఫామ్ చేయాల్సిన అవసరం ఉంది. బట్ ఈసారి హోమ్లో జరుగుతుంది, స్పిన్కి చాలా ఇంపార్టెన్స్ ఉంటుంది. మన దగ్గర మంచి మంచి స్పిన్నర్స్ ఉన్నారు కాబట్టి ఈసారి మొట్టమొదటిసారి మనం ఉమెన్స్ Cricket లో ఒక ఐసీసీ ట్రోఫీ గెలిచే అవకాశాలు ఉన్నాయి. అంటే ఖచ్చితంగా గెలుస్తారని చెప్పలేం, ఫేర్ ఛాన్స్ ఉంది అని మనం కొన్ని ఆశలు అయితే పెట్టుకోవచ్చు. But beating Australia and beating England is not going to be easy.
Right sir, thanks sir, thanks for the analysis.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.